నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ప్రభుత్వాలు నచ్చకపోతే వాళ్ళ పాలసీని వ్యతిరేకించవచ్చు. రాజకీయ నాయకులు నచ్చకపోతే వాళ్ళని ద్వేషించవచ్చు. వాళ్ళు చేసేట పనులు తప్పైతే ఏలెత్తి చూపొచ్చు, వాళ్ళని విమర్శించవచ్చు, ఎంత ఒక ఎత్తు. కానీ ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసేట హక్కు ఎవరికీ లేదు. ఎందుకంటే అది ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజల దగ్గర నుంచి వచ్చినటువంటి యొక్క పన్నుల ద్వారా ప్రభుత్వము కొన్ని భవనాలు కొన్ని నిర్మిస్తుంటుంది. సో అది ప్రభుత్వ నిర్మాణాలు, ఏ రాజకీయ నాయకుడియో ఏ ఎమ్మెల్యేయో కాదు. అలాంటి ప్రభుత్వ ఆస్తులు ప్రజల ఆస్తులు. మనమే గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన భవనాలని ఈ ప్రభుత్వంలో మనకు నచ్చలేదని పగలగొట్టడం, ఈ ప్రభుత్వంలో నిర్మించినటువంటి కొన్ని భవనాలు వచ్చేటటువంటి ప్రభుత్వాలు పగలగొడితే ఎవరికి నష్టం? ప్రభుత్వాలకా ప్రజలకా? కాబట్టి ఏ పార్టీలో ఉన్నా కూడా ఎవరు నిర్మించినా అవి మన ప్రాపర్టీసు. సో మన ప్రాపర్టీస్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మందే. అలాంటి ప్రాపర్టీస్ని, అలాంటి భవనాలని మనకు నచ్చలేదని, మనకు నచ్చని వ్యక్తి పేరు దాని మీద ఉందని పగలగొట్టడం కరెక్ట్ కాదు. దయచేసి ఎవరైతే ఇలాంటి కార్యక్రమాలకు ఒడిగడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. మన ఆస్తులను మనమే ధ్వంసం చేసుకుంటున్నాం. ఇది ప్రజా ప్రయోజనంకి ఆటంకం కలగడమే. దయచేసి ప్రభుత్వ పెద్దలు కూడా ఆలోచించండి. ఒకవేళ గత ప్రభుత్వం ఏదైనా నిర్మాణాలు చేస్తుంటే పేర్లు తీసేసుకోండి, నో ప్రాబ్లం. కానీ భవనాలని పగల కొట్టొద్దని చెప్పి ఆర్డర్స్ ఇవ్వాలి. అలా ఎవరైనా చట్టాన్ని తమ చేతిలోకి తీసుకొని ప్రభుత్వ భవనాల మీద విధ్వంసానికి కానీ పాల్పడితే వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే నిన్న ఒక ప్రాంతంలో, చిత్తూరు జిల్లాలో అనుకుంటా, జగన్మోహన్ రెడ్డి నిర్మించినటువంటి భవనాల్లో జగన్మోహన్ రెడ్డి పేరు ఉందని చెప్పేసి శిలాఫలకాన్ని పగలగొడుతున్నారు. పగలగొట్టాల్సిన అవసరం ఏంటి? నాకు అర్థం కావట్లేదు. సో దీని మీద ప్రభుత్వం కూడా స్పందించాలి. ఆ వీడియో అటాచ్ చేస్తాను, చూడండి. Thank you.